మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము ఏడో వచనము. దావీదును అబీషయును రాత్రివేళ ఆ జనుల దగ్గరకు పోగా సౌలు దండు కొత్తలములో పండుకొని నిద్రపోవచ్చుండెను. అతని ఈటె అతని తలగడ దగ్గర నేలను నాటియుండెను. దేవునికి మహిమ కలుగునుగాక. దావీదు గారిని పట్టుకోవడానికి సౌలు దాదాపుగా మూడు వేల మందిని తీసుకుని దావీదును పట్టుకోవడానికి వచ్చారు. ఒక ప్రాంతానికి వచ్చిన తర్వాత ఒక చోట వారందరూ కూడా నిద్రపోతూ ఉన్నారు. ఆ నిద్రను కూడా దేవుడే వారికి గాఢంగా కలగజేశారు. అయితే దావీదు ఆశీర్వదించబడ్డానికి ఈరోజు ఒక కారణాన్ని మీకు తెలియజేస్తాను నేను. దావీదు గారికి ఎటువంటి హృదయాన్ని దేవుడు కలగజేశారంటే, ఆయన తన హృదయాన్ని దేవునికి తగ్గట్టుగా ఎలా మలుచుకున్నాడంటే, ఏ సౌలైతే దావీదును చంపడానికి అనేక మార్లు వెంటబడుతూ ఉన్నాడో, తరుముతూ ఉన్నాడో, భయంకరంగా దావీదు గారికి నిద్రా నిప్పులు లేకుండా చేస్తూ ఉన్నాడో, అటువంటి సౌలు దావీదు గారి చేతికి దొరికినప్పుడు దావీదు ఎంత గొప్పగా ఆయన్ని విడిచిపెట్టి దేవుని యొక్క హృదయానుసారంగా నడుచుకున్నాడో ఈరోజు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు గారు అతనితో ఒక వ్యక్తి ఇద్దరూ కలిసి సౌలు దగ్గరికి వచ్చేటప్పటికి సౌలు గాఢంగా నిద్రపోతున్నాడట. అతని ఈట ఆ సౌలు తల దగ్గర నేలకు గుచ్చబడి ఉందంట. అప్పుడు దావీదుతో వచ్చిన ఒక వ్యక్తి అంటున్నాడు, అయ్యా ఒక్క మాట నువ్వు సెలవివ్వి, ఒక్క మాట నువ్వు సెలవివ్వి, ఈ ఈటతో సౌలు యొక్క తలను గుచ్చితే నేలకు అంటూపోద్దని చెప్పేసి దావీదుతో ఉన్న వ్యక్తి అంటూ ఉన్నాడు. చూడండి ఎనిమిదో వచనం మనం చూస్తే గనక, అప్పుడు అబీషై దావీదుతో, దేవుడు ఈ దినమున శత్రువుని నీకు అప్పగించెను, కాబట్టి నీ చిత్తమైతే ఆ ఈటతో ఒక్క పోటు పొడిచి నేను అతనిని భూమికి నాటివేతును. అబీషై అంటున్నాడు దావీదుతో, అయ్యా ఈరోజు సౌలుని నీ శత్రువుని దేవుణ్ణి చేతికి అప్పగించేశాడు, ఒక్క మాట నువ్వు అని పలుకు, ఆ ఈటతో సౌలు తలలో గుచ్చితే నేలకి నాటుకుపోతాడు, నేను చంపేస్తానని చెప్పేసి అంటే దావీదు అంటున్నాడు. ఎనిమిదో వచనం తర్వాత మీరు తొమ్మిదో వచనం చూడండి, అక్కడ అంటున్నాడు ఆయన, దావీదు నీవతనిని చంపకూడదు, యెహోవా చేత అభిషేకము నొందిన వానిని చంప నిర్దోషి అగుట ఎవనికి సాధ్యము? ఏ సౌలైతే దావీదును చంపేయడానికి పరిగెత్తిస్తున్నాడో, ఏ సౌలైతే దావీదును పట్టుకోవడానికి మూడు వేల మందిని తీసుకుని వచ్చాడో, అటువంటి సౌలు దావీదు చేతికి అప్పగించబడినప్పుడు దావీదు ఇలా అంటూ ఉన్నాడు, అబీషై నువ్వు అతన్ని చంపకూడదు, అతడు యెహోవా చేత అభిషేకము పొందినవాడు, మనం అతన్ని చంపకూడదని ఆ సౌలు గారి దగ్గర తల దగ్గరున్న ఆ నీళ్ల బుడ్డ ఒకటిని ఆ ఈటను తీసుకుని వారు వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దావీదు గారు ఆశీర్వదించబడ్డానికి ఇదొక కారణం అండి. చూడండి, మన జీవితాల్లో కూడా మనకి హాని చేసిన వారు, గత గతంలో మనకి ఇబ్బంది కలిగించిన వారు, మనల్ని మోసం చేసిన వారు ఒక్కొక్కసారి మన చేతికి అప్పగించబడతారు. అంత మాత్రాన వారి మీద పగ తీర్చుకోకూడదు, వారికి తిరిగి మనం హాని చేయకూడదు. ఎందుకంటే వారు కూడా దేవుని చేత ఏర్పరచబడి సృష్టించబడిన వారే. మరి ఏం చెయ్యాలి? మనకు హాని చేసిన వారు, మనల్ని మనల్ని ఇబ్బందులు పాలు చేసిన వారు, మనల్ని దూషించిన వారు మన చేతికి అప్పగించబడినప్పుడు మనం ఏం చెయ్యాలంటే దేవుని చేతికి అప్పగించేయాలి. చేతనైతే వారికి సహాయం చెయ్యాలి. నూతన నిబంధనలో దేవుడు ఏం చెప్పారండి? నీ శత్రువుని ప్రేమించు, నిన్ను హింసించి బాధించిన వారి కొరకు ప్రార్థన చేయని చెప్పాడు దేవుడు. ఈరోజు అటువంటి మనస్తత్వం మనం కలిగి ఉండాలండి. మన శత్రువు కోసం మనం ప్రార్థన చేయాలి. మనల్ని హింసించి దూషించిన వారిని మనం దీవించే వారిగా ఉండాలి. దావీదు గారు తన జీవితంలో ఇంత గొప్ప దీవెన పొందుకోవడం గల కారణం ఏంటో తెలుసా? తన శత్రువు అయిన సౌలుని దేవుని చేతికి అప్పగించాడు. అంటాడు అబీషైతో, మనం అతన్ని ఏమీ చేయకూడదు, దేవుడే చూసుకుంటాడు. అది యుద్ధములో అతని ప్రాణం పోతుందో మరి ఏ రీతిగా అయినా దేవుడు తీసుకుంటాడో దేవుడు చూసుకుంటాడని చెప్పి అతని తల దగ్గర ఉన్న ఆ ఈటెను ఆ నీళ్ల బుడ్డిని తీసుకుని వచ్చేసి తర్వాత సౌలుతో మాట్లాడుతున్నాడు. అయ్యా, ఈరోజు దేవుడు మిమ్మల్ని నా చేతికి అప్పగించాడు, అయినను నేను మీకు హాని కలిగించలేదు, నా నీతిని దేవుడు చూస్తాడని చెప్పేసి దావీదు పలుకుతాడు. చూద్దాం, ఇదే సమూయేలు గ్రంథములో ఇరవై ఆరవ అధ్యాయములో ఇరవై ఆరవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనాన్ని చూద్దాం. ఇరవై మూడవ వచనంలో, యెహోవా ఈ దినము నిన్ను నాకు అప్పగించినను నేను యెహోవా చేత అభిషేకము నొందిన వానిని చంపనొల్లకపోయినందున ఆయన నా నీతిని నా విశ్వసత్యాన్ని చూచి నాకు ప్రతిఫలము దయచేయును. దావీదు అంటున్నాడు సౌలు గారితో, ఈరోజు దేవుడు నన్ను నా చేతికి నిన్ను అప్పగించాడయ్యా, అయినా నేను అభిషేకం పొందిన వానిని చంపడానికి ఇష్టపడలేదు. నా నీతిని నా విశ్వసత్యతను దేవుడు చూస్తాడు, నాకు ప్రతిఫలం ఇస్తాడని చెప్పి దావీదు సౌలుతో మాట్లాడుతున్నాడు. ఈ రోజు ఈ మాటను వింటున్న దేవుని బిడ్డవైన నీతో నేను చెప్తూ ఉన్నాను, నువ్వు ఆశీర్వదించబడాలంటే, నువ్వు దీవించబడాలంటే నీకు హాని చేసిన వారు నీ చేతికి అప్పగించబడినప్పుడు వారికి తిరిగి హాని చేయొద్దు, ప్రభు చేతికి అప్పగించు. నీకు ఒక మాట చెప్పనా? మన బిడ్డల్ని ఎవరైనా సరే ఒక మాట అన్నారనుకోండి, తండ్రిగా తల్లిగా వారికి ఎంత దుఃఖం కలుగుతుందండి. కోపం వస్తుంది, రోషము కలుగుద్ది. నా బిడ్డలు నా కళ్ళ ముందు తిడతారా కొడతారా అని ఈ లోక సంబంధమైన జన్మనిచ్చిన తల్లిదండ్రులకి అంత రోషము అంత కోపం కలిగితే, తన బిడ్డగా, దేవుని బిడ్డగా, నీతిగా యథార్థంగా నువ్వు బ్రతుకుతున్నప్పుడు నిన్ను ఎవరైనా ఏదన్నా అంటే, నీకు హాని చేయ తలస్తే గనక దేవుడు ఊరుకుంటాడండి? తప్పక దేవుడు ఆయన స్పందిస్తాడు. ఎప్పుడు స్పందిస్తాడు? మనము మౌనంగా ఉన్నప్పుడు, మనము శత్రువుల్ని విడిచిపెట్టేసినప్పుడు, మనము దేవుని చేతికి అప్పగించినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మన విషయంలో ఆయన యుద్ధంలోకి దిగుతాడు. యుద్ధము యెహోవాదే. సౌలు ఎలా అయిపోయాడంటే ఆఖరికి అతనికి చావు రాలేదట, చావు రాలేదట. దేవుడు విడిచిపెట్టేశాడు అంతలాగా. ఈరోజు ఈ మాటను వింటున్న నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ శత్రువు నీ చేతికి దొరికినప్పుడు వారి మీద నింద వేయొద్దు, వారిని అసహ్యించుకోవద్దు, దూషించొద్దు, హాని చెయ్యొద్దు. నీ చేతనైతే వారికి మేలు చేయి, వారు బాగుండాలని ప్రార్థన చేయి. వారు నీకు చేసిన అన్యాయాన్ని దేవుని చేతికి అప్పగించు. సౌలు విషయంలో ఏ విధంగా దేవుడు తీర్పు తీర్చాడో నీ శత్రువుల విషయంలో కూడా ఆయనే తీర్పు తీరుస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.